చంద్రబాబుతో వ్యక్తిగత వైరం లేదు, పవన్ తో నాకు 20 ఏళ్లుగా స్నేహం ఉండాది అని చెప్పి కూడా విజయసాయి రెడ్డి గారు చెప్తా ఉన్నారు. నేను ఏం చెప్తానంటే విజయసాయి రెడ్డి గారికి, అయ్యా విజయసాయి రెడ్డి, జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, నువ్వు మళ్ళా మన వైసీపీ పార్టీ లేక రావాలా, నువ్వేం వేరే పార్టీ లేక పోవద్దు. ఈ రోజుకి కాదు ఏ రోజుటికైనా సరే నువ్వు మళ్ళా మన పార్టీ లేక వస్తావని నీ ఫోటో ఉండేటువంటి ఈ కండువాను కూడా నేను మార్చలేదు విజయసాయి రెడ్డి అన్న. నీ మీద మన పార్టీలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా మంచి అభిప్రాయంతో ఉన్నారు. అసలు ఈ సజ్జలను పక్కన పెట్టుకున్న తర్వాతనే మనకి ఈ గతి పట్టిందని చెప్పి మన పార్టీలో ఉండేటువంటి నాయకులకి అందరికీ తెలుసు, కార్యకర్తలకు తెలుసు, ముఖ్యంగా ఎవరైతే అన్నతో సన్నిహితంగా ఉంటారో వాళ్ళందరికీ తెలుసు. నువ్వు ఉన్నప్పుడు ఏ విధంగా పార్టీ ముందుకు పోయింది, ఏ విధంగా పార్టీని బలోపేతం చేసుకున్నాం, ఏ విధంగా 151 స్థానాలు వచ్చేట్టుగా చేసినాం, ఏం ఆషామాషా పని? ఎటువంటి వాడైనా సరే మన విజయసాయి రెడ్డి రికార్డు. నువ్వు ఖచ్చితంగా రావాలా అయ్యా విజయసాయి రెడ్డి, నీకే చెప్తున్నా, నువ్వు మన పార్టీలోకి వచ్చి ఈసారి మన అన్నను ప్రధాని చేద్దాం, ముఖ్యమంత్రిని చేసినాం అయిపోయింది. రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికం అందరూ కూడా చూసినారు, ముఖ్యమంత్రిగా ఏ విధంగా పనితీరు ఉన్నదో చూసినారు.